వ్యవసాయం అంటే చాలా కష్టాలు ఉంటాయి. ఒక ట్రాక్టరు దున్నాలంటే ఒక గంటకు వచ్చేసి 1600, 1500 అడుగుతున్నాడు. ఒక రోటర్ కొట్టాలంటే ఒక గంటకు వచ్చేసి 1300, 1400 అడుగుతాడు. ఇవి లేబర్ కూలీ అట్లే ఉంటుంది, ఫర్టిలైజర్ అట్లే ఉంటుంది, పై మందులు అట్లే ఉంటుంది. ఒక ఎకరాకు వచ్చేసి ఏదైనా ఓ పంట సాగు చేయాలంటే ఓ 50-60 వేలు ఖర్చు వస్తుంది.
ఒక ఎకరా సాగు చేయాలంటే?
ఒక ఎకరా సాగు చేయాలంటే, ఒక ఎకరా ఒకవేళ పత్తి పెట్టాలంటే కూడా 50,000 ఖర్చు వస్తుంది. 50,000 అంటే దాన్ని మొత్తం తేనికే తీసి అమ్ముకోవడానికి పోతే కూడా 50,000 రావు, గిట్టుబాటు అయితే లేదు. ఈ వర్షాలు పత్తి పలుగా టైంలో వర్షాలు వచ్చి పత్తి నాశనం అయిపోయింది. వరి వేసుకుందామంటే ఇప్పుడు ట్రాక్టర్ల కిరాయిలు 1600, 1700 వాడు చేత కాదనని ఇప్పుడు ఇక బంజర భూమిగా బీడు పెట్టుకున్నాం. సుమారుగా 4 ఎకరాల పొలము బీడు పెట్టుకున్నాం సార్. ఇప్పుడు ఈ పొలాన్ని సేద్యం చేయాలంటే నాకు సుమారుగా 70-80 వేల ఖర్చు అవుతుంది. అంత పైసలు నాతో సాధ్యం కాక నాకు ఆర్థిక ఇబ్బందులు ఉండడం వలన ట్రాక్టర్ల కిరాయిలు పెట్టలేక, లేబర్ కిరాయిలు పెట్టలేక మొత్తానికి బీడు పెట్టేసినాను. ఒక ఎకరము కౌలుకు వేసుకొని పత్తి పెట్టినాను. ఆ పత్తి పలిగే టైంలో తెంపుకుందామనే టైంలో వర్షం వచ్చి నాశనం అయ్యి ముద్ద కట్టేసింది పత్తి, ఎర్రపురుగు పడింది.
అలా పిరం పెట్టుబడులు పెడుతున్నారు కదా, మరి ఏమైనా గిట్టుబాటు అయ్యే ఆలోచన ఉందంటావా?
మాకేం గిట్టుబాటు కాదు సార్. మాము ఊక మా కూలి పడితే కూడా రోజువారీ కూలి రోజు 250 రూపాయలు కూలి ఉంది. రోజు 250 పడితే కూడా మాకు చాలు అనుకుంటాము. అది కూడా పడేటట్లే లేదు. ఏం చేయాలనో తోచడం లేదు. ఎక్కడైనా ఇంకా హైదరాబాద్కు పోయి వలస పోయి అన్న పిల్ల ఇటుక పిల్లలు పోసి బతికి మళ్ళీ రావాల్సిందే ఊర్లోకి. ఇటుక పిల్లకి పోతే తప్ప మాకు పొట్టకూటికి ఏం రాదు సార్.
ఇప్పుడు మీ పొలానికి మొత్తానికి ఏదైనా కానీ వర్క్ చేయడానికి వస్తారు కదా కూలోళ్ళు, వాళ్ళకి ఎంత ఇస్తున్నారన్న కూలి?
కూలీ ఇప్పుడైతే 250 300 ఉంది. ఇప్పుడు మొన్న సిడిపత్తుల టైంలో అయితే 600 ఇచ్చినాము.
ఒక్కొక్క మనిషికి?
ఒక మనిషికి 600. ఒక ఎకరా సిడి పెట్టుకుంటే సుమారుగా ఒక 8 మంది 9 మంది లేబర్ అవుతుంది. ఒక మనిషికి వచ్చేసి 600 రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. ఆడ మాకు ప్యాకెట్కి వచ్చేసి 420 రూపాయలు ఇస్తారు. ప్యాకెట్ అంటే ఇప్పుడు మాకు వచ్చేసి వాళ్ళు ఒక ప్యాకెట్ కూడా సీడ్ చేయలేరు.
అంటే చీడిపత్తి, మరి చీడిపత్తిలా
సీడిపత్తి ఒక లేబరు ఒక ప్యాకెట్ చేయలేదు. మాకు ఇచ్చేది 420 రూపాయలు వాళ్ళు ఇస్తే, కంపెనీ ఆర్గనైజర్లు ఇస్తే, మేము మాత్రం 600 రూపాయలు కూలి వాళ్ళకి ఇస్తున్నాం. కూలి చేసుకునే వాళ్ళకి భూమి పని చేయకుండా కూలి చేసుకునే వాళ్ళకి మాత్రమే బాగుంది. కానీ రైతు నాగలి బట్టి దున్ని సేద్యనం చేసి చెమటగారే మనిషికి మాత్రం అస్సలు ఒక్క రూపాయి పుట్టేది లేదు. అప్పుల పాలతోన ఇంకా సావాల్సిందే తప్ప మిలుగుబాటు ఏం లేదు.
కాదన్నా, మరి చీడిపత్తి వదిలేసి మిగతా పంటలు చూసుకుంటే బాగుంటుంది కదా, దాని మీద ఎందుకు ఆధారపడతారు అందరూ?
మిగతా పంటలు అంటే ఇప్పుడు మాకు చేతో ఇంతో అంతో ఉంటే వేరే పంటలు వేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు ముందుగాలుగా మాకు 20 30 అప్పు ఇస్తారు. ఆ అప్పు ముందుగాలుగా ఇస్తున్నారు కాబట్టి మేము సేద్యనం చేసుకోవడానికి, ఖర్చు పెట్టుకోవడానికి మందులకి గాన ఉపయోగపడుతుందని దాని మీద ఆధారపడతాం. కానీ ఇంక వేరే పనులు మేము చేసుకోవాలనుకుంటే వరి వేసుకోవాలంటే సొంత ఖర్చు కావాలి, వేరుశనగ వేసుకోవాలనుకుంటే సొంత ఖర్చు కావాలి. ప్రతిదీ సొంత ఖర్చు అని అంటే మా దగ్గర అయితే లేవు. లేనప్పుడు మేము సేద్యనం చేయలేకపోతున్నాము. ఇప్పుడు లేకనే ఇప్పుడు 4 ఎకరాల పొలము ఊరికే వేస్ట్గా పెట్టినాను. మొత్తం గడ్డి మలిసింది, లోపల నీళ్ళు ఉండవి, పైన గడ్డి మలిసింది.
అంటే చీడిపత్తి మీద అగ్రిమెంట్ వాళ్ళు ఇస్తారు కదా, వాళ్ళు వడ్డేసుకుంటారు కదా మరి ఎట్లా?
వడ్డీ వేసుకుంటారు, ఆ వడ్డీ లెక్క కట్టడానికైనా సరిపోతుంది మేము చేసిన చెమట.
మరి
కానీ ఏమంటే ఇంకా మాకు దాని మీద ఇంకా బానిస అయినాము, ఇంకా అదే పని చేస్తున్నాము. కానీ ఇంక వేరే పని మాకు చేయడానికి రాదు. ఎక్కడ బాకీ ఇయ్యరు. వేరే పంట వేసుకుందామన్నా.
రైతు రాజా అంటున్నారు కదన్నా ఈ కాలంలో, మరి ఎట్లా ఉంటుందన్నా? నిజంగా రైతు రాజు అవుతాడా?
రైతు రాజు అయితే రెడ్లు రైతు పని చేసే రెడ్లు ఇప్పుడు రైతు పని చేస్తున్నారా? ఒకప్పుడు రెడ్లకి మేము బానిస అయ్యి చిన్నగా ఉన్నప్పటి నుంచి సుమారుగా యవ్వన ప్రాయం వచ్చేంత వరకు మేము రెడ్ల కింద గాసాలు ఉండి సీళ్ళు చేసి ఆ పని ఈ పని తోటలలో పని చేసినాము.
చేస్తలేరు.
వాళ్ళు వ్యవసాయం విడిచిపెట్టి ఇప్పుడు గరీబులకి పొలాలు గుత్తకేసి వాళ్ళు ఏదో కంపెనీల మీద ఆధారపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రైతు రాజు అయితే ఇప్పుడు రెడ్లు మరి వాళ్ళు రాజులు కావచ్చు కదా.
ఓ, అంటే రైతు మాత్రం ఎప్పటికీ రాజు కాలేడు అంటారు.
రైతు ఎప్పటికీ రాజు కాలేడు, వాడు నాశనమయ్యి పోవాల్సిందే కానీ రైతు మాత్రం రాజు కాలేడు. అది ఒకప్పుడు రైతు రాజు అని అప్పుడు పెద్దల కాలంలో ఉన్నది సార్. ఇప్పుడైతే రైతు రాజు అయితే కాలేడు.
వాడు మట్టిపాలు కావాల్సిందే. అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి చేనులో పెట్టి అప్పులు కట్టలేక వడ్డీలు కట్టలేక ఆలి పిల్లని అమ్ముకొని ఏమో వలసలు పోయి పిల్ల తల్లి చేసి మళ్ళీ వడ్డీ తెచ్చి మళ్ళీ ఇక్కడ రేట్లకి కట్టాల్సిందే. కానీ ఇప్పుడు తెచ్చిన సీడిపత్తి కాడ అగ్రిమెంట్కి వడ్డీ కట్టి వేసుకుంటారు. అది కట్టలేకుంటే మళ్ళీ చెట్లకు కట్టేస్తామని అంటారు మమ్మల్ని. వాళ్ళు చెట్లకు కట్టేస్తారని మళ్ళీ వచ్చే సంవత్సరము మళ్ళీ మేము సీడ్ పెట్టాలి. సీడ్ పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఎంతో అంతో ఇస్తారు. అది 20-30 వేలు ఇస్తే దాన్ని మేము పెట్టుబడికి ఆసరాగా తీసుకుంటాము. తీసుకున్న తర్వాత అది ఏమవుతుంది, అది మళ్ళీ మేము చేసుకుంటా పని చేసుకుంటూ చేసుకుంటూ పోతాము. ఆ పని ఆ అప్పు తీరదు, ఏమి మాకు బ్రతకలేము.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, తీసుకోవాలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మరి ఎవరున్న సూచన ఇస్తలేదు రాష్ట్ర ప్రభుత్వమున. కాబట్టి మరి ఈ విషయాలన్నీ మరి రైతులని అడిగి తెలుసుకున్నాం. మరి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో మనం నెక్స్ట్ వీడియోలో వీళ్ళకి చెప్దాం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని తెలియజేస్తున్నాం. Okay friends, bye.